కర్నూలులో జరిగినటువంటి సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో ప్రధాని మోదీ గారు తెలుగులో పలకరించారు జనాల్ని. ఆయన సోదరి సోదర మణులారా అన్నటువంటి పదంతో ఆ సభ మొత్తం అసలు గోలలు ఈలలు. ఆయన మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటని చాలా శ్రద్ధగా విన్నారు జనాలు. మన కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు దాన్ని అంతా ట్రాన్స్లేట్ చేసి తెలుగులో చెప్పారు. ఆయన మాట్లాడినటువంటి విషయాలు మనకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వార్ల దేవస్థానంలో దర్శనం చేసుకోవడం నా అదృష్టం. ఈరోజు స్వామివారి దర్శన భాగ్యం నాకు కలిగిందని చెప్పి ఆయన మాట్లాడారు. ఆయన డైరెక్ట్గా కర్నూలు ఎయిర్పోర్ట్ నుంచి మల్లికార్జున స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడి నుంచి సభా ప్రాంగణానికి చేరుకున్నారు. అయితే ఛత్రపతి శివాజీని కూడా ఆయన గుర్తు చేసుకున్నారు. ఛత్రపతి శివాజీ యుద్ధానికి వెళ్లే ముందు భ్రమరాంబికాదేవి చేతుల మీదుగా కత్తి అందుకుంటున్నట్టుగా ఉన్నటువంటి ఆ ఫోటోను మనం అనేక సార్లు చూసుంటాం. ఆ విషయాన్ని కూడా సరే గుర్తు చేసుకున్నారు. అలాగే ప్రధాని మోదీ గారు ముఖ్యంగా జిఎస్టీ గురించి మాట్లాడారు. జిఎస్టీ అలాగే సంస్కరణలు, కొత్త ప్రాజెక్టులు, దేశంలో రాబోతున్నటువంటి మరికొన్ని కార్యక్రమాలు, ఆయన చేయబోతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా మాట్లాడారు. దాంతోపాటు ఆ సభలో ఉన్నటువంటి అందరికీ తను ధన్యవాదాలు తెలియజేశారు. ఆయన అంత పెద్ద వ్యక్తి అయ్యుండి, దేశానికి ప్రధాని అయ్యుండి ప్రతి ఒక్కరి పేర్లు ఆయన మైకులో మాట్లాడడం అంటే సాధారణమైన విషయం కాదు. అంతలా ఆయన వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోవటం చాలా గొప్ప విషయం. రామ్మోహన్ నాయుడు గారిని, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, అంటే చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan గారిని అందరి పేర్లు చెప్పారనుకోండి, అట్లా ప్రతి ఒక్కళ్ళని గుర్తుపెట్టుకొని ప్రధాని స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడడం అంటే అది ప్రధాని మోదీ గారికి చెల్లింది. అలాగే Andhra Pradesh యొక్క డెవలప్మెంట్లో కీలక భూమిక పోషించబోతున్నారు నరేంద్ర మోదీ గారు. రాబోయే ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ, చేయబోయే ప్రతి కార్యక్రమంలోనూ ప్రధాని హస్తం లేకుండా Andhra Pradesh లో డెవలప్మెంట్ అనేది జరగని పని. ప్రధాని మోదీని 4 సార్లు 16 నెలల్లో 4 సార్లు Andhra Pradesh కి తీసుకొచ్చినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి చెల్లింది. మరొక ముఖ్యమంత్రి అయినట్టయితే Andhra Pradesh కి ప్రధాని ఎన్నిసార్లు రావడం జరగని పని. గతంలో మనం ఎన్నోసార్లు చూసాం, కేంద్రం నుంచి Andhra Pradesh కి సపోర్ట్ లేదు, అందుకే వెనకబడిపోతుందని మాట్లాడుకున్నటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడనే కాదు, ఎప్పటి నుంచో Andhra Pradesh మీద చిన్న చూపు చూసేవాళ్ళు కేంద్రం వాళ్ళు. ఇందిరాగాంధీ గారు పిఎం అయినప్పుడు అదే పరిస్థితి. కాంగ్రెస్ నేతలు ఎవరైనా సరే పిఎంగా ఉన్నప్పుడు Andhra Pradesh ను చూసినటువంటి పాపాన పోలేదు. Andhra Pradesh లో ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేపడదామంటే కేంద్రం సపోర్ట్ ఉండేది కాదు. ఇప్పుడు ప్రధాని మోదీ ఎన్నిసార్లు Andhra Pradesh కి వచ్చి Andhra Pradesh విషయం ప్రతిసారి ప్రస్తావిస్తున్నారు, తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. ఆయనకు వచ్చినటువంటి తెలుగు ఏదైనా కానీ తెలుగులో 2 ముక్కలైనా వచ్చిన ప్రతిసారి మాట్లాడగలుగుతున్నారు. అంటే దాని యొక్క అర్థం, దాని యొక్క ఉద్దేశం, దాని వెనక ఉన్నటువంటి అంతర్మథనం ఏంటంటే మన నాయకులు కేంద్రానికి అంతలా కలిసిపోవడం, కేంద్రాన్ని అంతలా మన Andhra Pradesh కి ఆహ్వానించడం, కేంద్ర మన Andhra Pradesh కి సపోర్ట్ చేయడానికి మన నాయకుల యొక్క కృషి, శ్రమ, పట్టుదల ఉన్నాయి. సో దానివల్ల అది మనకి ఈజీ అవుతుంది. గుజరాత్ నెంబర్ 1 స్థాయిలో ఎందుకు నిలిచిందంటే 3 సార్లు అక్కడ సీఎంగా మోదీ గారు చేశారు. ఆ తర్వాత భారతదేశం ఎందుకని ఈరోజు 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగామంటే మూడోసారి మోదీ ప్రధానిగా ఉన్నారు. అంటే మోదీ ప్రధానిగా ఉంటే, అంటే ఒక కృషి, పట్టుదల, శ్రమ కలిగినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రం బాగుపడుతుంది, దేశము బాగుపడుతుంది అని చెప్పడానికి ప్రధాని మోదీ గారే బెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన బాగా కష్టపడే వ్యక్తి, Andhra Pradesh ని డెవలప్ చేయాలనే వ్యక్తి. ఆయన ఒకసారి గెలిస్తే రెండోసారి గెలవడం కొంచెం కష్టమైపోతుంది. ప్రజల యొక్క ఆలోచన మధ్యలో వచ్చిన వాళ్ళు ప్రజల బుర్రను తినేస్తున్నారు, చెదల్లా పట్టేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద డెవలప్మెంట్ తప్ప సంక్షేమ పథకాలు ఇవ్వడం, ప్రజలను చూడడం అనేది మభ్యపెట్టి 2019లో ఓడించారు. ఆ ఎఫెక్ట్ 5 సంవత్సరాలు ఆంధ్ర ప్రజానీకం చూశారు. ఆ తర్వాత మళ్ళీ 24లో గెలిచారు. ఇప్పుడు 24 నుంచి మళ్ళీ 29 కంటిన్యూ అయితే ఆ తర్వాత ఎలక్షన్ ఒక మూడు టర్మ్స్ అన్న చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉంటే ఖచ్చితంగా Andhra Pradesh బెంగళూరు, సింగపూర్, హైదరాబాద్ని బీట్ చేస్తుందనడం ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే మనకు అర్థం అవుతున్నది, వైజాగ్లో వచ్చినటువంటి కాగ్నిజెంట్, టీసీఎస్, నిన్న వచ్చినటువంటి గూగుల్ లాంటి సంస్థలు అసాధారణమైనటువంటి పెట్టుబడులు అవి. సాధారణంగా ఏ రాష్ట్రంలోనూ జరగనటువంటిది. దేశంలో ఇన్ని చోట్ల ఉంటే గూగుల్ మన దగ్గర డేటా సెంటర్ ఎందుకు పెట్టింది? మనం ఏమైనా పెద్ద తోపులు మనం పెట్టిందా? కాదు. రాజకీయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ దృఢంగా బలంగా నిలబడినటువంటి రాష్ట్రాలని ఆ పెద్ద వరల్డ్స్ లార్జెస్ట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి సెలెక్ట్ చేసుకుంటాయి. చాలా సెలెక్టివ్గా ఆ కంపెనీలు పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. అంత ఈజీగా పెట్టుబడి పెట్టడం అంటే జరిగే పని కాదు. సాధారణ చిన్న మధ్యతరగతి బిజినెస్ మ్యాన్లు ఎవరినైనా తీసుకోండి, వాళ్ళు ఏదైనా దేని మీదైనా పెట్టుబడి పెట్టాలంటే 100 సార్లు ఆలోచిస్తారు. ఇదే మెథడ్ పెద్ద కంపెనీల్లో కూడా ఉంటుంది. మనం సక్సెస్ అవుతామా లేదా ఆ స్టేట్లో పెట్టుబడి పెడితే అని. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే కూటమి ప్రభుత్వం ఉమ్మడిగా Andhra Pradesh ని డెవలప్ చేసుకుంటూ పోతుంది. ఈ సందర్భంలో, ఈ నేపథ్యంలో 3 సార్లు సెంటర్లో పీఎంగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో Andhra Pradesh డెవలప్మెంట్ కూడా సాధ్యమవుతుంది అని నమ్మారు కాబట్టి గూగుల్ వాళ్ళు పెట్టగలిగారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ గూగుల్ కంపెనీ వాళ్ళకి తెలుసు. కొంతమంది మాట్లాడుతున్నట్టు 2005లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గూగుల్ వాళ్ళకి లెటర్ రాశారు, అందుకే ఇప్పుడు గూగుల్ కంపెనీ ఇప్పుడు వచ్చిందని చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా గూగుల్ కోసం ట్రై చేశారు, అది ఇప్పుడు ఫలించిందని చెప్తా ఉన్నారు. మనం ఒక్కసారి ఒక అబద్ధం చెప్పగలుగుతున్నాం అంటే అంత కాన్ఫిడెంట్గా జనాలు ఏమనుకుంటారు, మనల్ని ఆశీర్వదిస్తారా, మన మాటని యాక్సెప్ట్ చేస్తారా, లేదంటే మొహం మీద తుఫాను ఉమ్మేస్తారా అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తే అది ఎంతవరకు సక్సెస్ అయ్యిద్ది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. జనాలు ఈ రోజు రేపు చాలా ఎడ్యుకేట్ అయ్యారు, మీరు ఏది చెప్తే అది నమ్మే పరిస్థితి లేదు. అట్లా అబద్ధాలు చెప్పే గత 5 సంవత్సరాలు పాలించారు, ఆంధ్ర రాష్ట్రాన్ని బీహార్ చేశారు. ఈ విషయం నమ్మలేనటువంటి వ్యక్తులు, గత ప్రభుత్వానికి కట్టు బానిసలు, కట్టప్ప లాంటి వ్యక్తులు ఈ విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేరు. నమ్మినా నమ్మకపోయినా గత ప్రభుత్వం అనేది డెవలప్ చేయలేదు అనేది క్లియర్ కట్గా ప్రతి ఒక్క మానవుడి మనసులో ఉన్నటువంటి మాట, ప్రతి ఒక్క ఆంధ్రుడి మనసులో ఉన్నటువంటి మాట. ఆ మాటని ఎవ్వరూ నమ్మాల్సిన అవసరం లేదు. తెలిసిపోద్ది Andhra Pradesh గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, గతంలో డెవలప్మెంట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, గతంలో ఉద్యోగాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. ఆల్రెడీ వచ్చిన 16 నెలల్లోనే మెగా డిఎస్సి రిలీజ్ చేశారు, మళ్ళీ డిఎస్సికి ప్లాన్ చేస్తున్నారు, రెండో డిఎస్సికి. ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతే Andhra Pradesh అనేది డెవలప్మెంట్ అవ్వడం చాలా సింపుల్గా, తొందరగా, అతి తక్కువ టైంలో అవుతుంది అనేది నా ఒపీనియన్. అయితే కేంద్రం యొక్క సపోర్ట్ కావాలి అంటే రాష్ట్రంలో కూడా సరైనటువంటి నాయకుడు ఉండాలి, సరైనటువంటి ముఖ్యమంత్రి ఉండాలి. అలాంటి సరైనటువంటి వ్యక్తి ఉన్నాడు కాబట్టి కేంద్రం నుంచి మనకి సపోర్ట్ అనేది లభిస్తూ ఉంది. మా రాష్ట్రానికి ఇది కావాలి, మీరు చెయ్యండి అని అడిగే వ్యక్తి లేనప్పుడు, వాళ్ళని అడగాలంటే భయపడే వ్యక్తి ఉన్నప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి అనేది జరగదు. సో అదే జరిగింది గత 5 సంవత్సరాలు. ఇప్పుడైతే అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారు. గూగుల్ లాంటి కంపెనీ తీసుకురావడం చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుద్ది, అది మోదీ గారి సపోర్ట్తోనే అయిందని నేనైతే అనుకుంటున్నాను. మోదీ గారు ఈరోజు కర్నూలు రావడం, శ్రీశైలంలోని మల్లన్న స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం, అలాగే అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనడం, తెలుగులో మాట్లాడడం మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.